VIJAY KUMAR, TPTLF రాష్ట్ర కన్వీనర్. ఈరోజు గత కొన్ని రోజులుగా మనం చూస్తూ ఉన్నాం, నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలలో విద్యార్థుల ఆత్మహత్యలు అనేది పరంపరగా కొనసాగుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన నారాయణ కాలేజీ యాజమాన్యం దానికి అడ్డుకట్ట వేయట్లేరు. ప్రభుత్వాలు ఆ విద్యా సంస్థల మీద చర్యలు తీసుకోవాల్సింది తీసుకోకుండా వాళ్ళకే ఒత్తాసు పలికేటట్టుగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నారు. ఆత్మహత్యలు జరుగుతుంటే అక్కడ తన విద్యా సంస్థలోని విద్యార్థులు చనిపోతూ ఉంటే కనీసం సిగ్గు లేకుండా ఈరోజు ఆ మంత్రిగా కొనసాగే అర్హత నారాయణకు ఉందా అని చెప్పేసి ప్రశ్నిస్తూ ఉన్నాను. ఆయనే తన బాధ్యత వహిస్తూ తన మంత్రి పదవికి రాజీనామా చేయాల్సిందిగా, ఏపీ మంత్రిగా రాజీనామా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ చేయకపోతే ఆ ప్రభుత్వం ఆయనని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఇప్పటి నుంచే కనీసం నవంబర్ నుంచే ఈరోజు విద్యార్థులని చేర్చుకోవడానికి కోసం తాపత్రయపడుతున్నారు, విద్యార్థుల వెంట పడుతున్నారు. మరి విద్యార్థుల వెంట పడ్డోళ్ళు వాళ్ళని చేర్చుకున్న తర్వాత కనీసం రక్షించాల్సిన బాధ్యత, వాళ్ళని మంచి ఫుడ్ ఇచ్చి లేకపోతే వాళ్ళకి మానసికంగా అవగాహన కలిగించి వాళ్ళని ఉన్నతులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత లేదా? ఇవన్నీ వహించకుండా ఏదో దోపిడీ కోసం లేదా చేస్తున్నట్టుగా ఈరోజు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అదే సందర్భంలో టీచర్లను కూడా ఈరోజు వేధిస్తూ ఉన్నారు. టీచర్లను వేధించుడు కాదు, వాళ్ళకి జీతాలు పెంచకుండా వీళ్ళు మాత్రం దోపిడీ చేసుకుంటున్నారు. విద్యార్థుల నుంచి పైసలు వసూలు చేస్తున్నారు, విద్యార్థులను చంపుతున్నారు, టీచర్లను వేధిస్తున్నారు. ఇన్ని రకాలుగా మోసం చేస్తున్న నారాయణ శ్రీ చైతన్య విద్యా సంస్థల మీద చర్య తీసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.